హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు గుత్తి దొండకాయ కర్రీ చేస్తున్నాము. దాని తయారీ విధానం చూసేద్దామా? దొండకాయలని గుత్తుల్లా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక కడాయి తీసుకొని కొద్దిగా నూనె పోసుకోవాలి. నూనె వేడైంది. దొండకాయలను వేసి మగ్గించుకోవాలి. దొండకాయలు మగ్గేలోపు పొడిని తయారు చేసి పెట్టుకుందాం. ఇప్పుడు కొద్దిగా శనగపిండి, తగినంత కారం, జీలకర్రని పొడి చేసి పెట్టుకోవాలి. జీలకర్ర పొడి, ధనియాల పొడి, చిటికెడు పసుపు, తగినంత ఉప్పు వేసి అన్నిటినీ ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. దొండకాయలని అటు ఇటు తిప్పుతూ మగ్గించుకోవాలి. దొండకాయలు బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న శనగపిండి పొడి వేసుకుందాం. ఇప్పుడు అంతటిని బాగా వేగనివ్వాలి. ఒక 5-10 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. మళ్ళీ శనగపిండి మాడిన టేస్ట్ బాగుండదు. దొండకాయలు శనగపిండి అంతా వేగింది. గుత్తి దొండకాయ కర్రీ రెడీ. మీరు ట్రై చేసి చూడండి. Thank you for watching. Please subscribe to my channel.